Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. గజ్వేల్ ఇన్స్పెక్టర్లు రవికుమార్, ముత్యంరాజు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మురళి ఆధ్వర్యంలో బుధవారం నషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ పట్టణంలో మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞను ప్రజలకు, యువకులకు చేయించారు. ఈ సందర్భంగా డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు లేని జిల్లా సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను, యువతను మత్తు పదార్థాల దుష్ప్రభావాలపై చైతన్యవంతులను చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు.
నేను దీన్ని అందరూ అనాలి. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.